సీతారామ ప్రాజెక్టు పనులు ఆగస్టు పదిహేను లోపు పూర్తి చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం ఇమాంనగర్ వద్ద సీతారామ ప్రాజెక్ట్ ఎన్ఎస్పీ అనుసంధాన కాలువ పనులను ఆయన పరిశీలించారు. సీతారామ ప్రాజెక్టు ప్రధాన కాలువ నుంచి సాగర్ ఆయకట్టుకు నీటిని మళ్లించే విధంగా డెబ్బై కోట్లతో అనుసంధాన కాలువ నిర్మిస్తున్నామన్నారు. ఈ కాలువ ద్వారా ఖమ్మం జిల్లాలో లక్షన్నర ఎకరాలకు సాగునీరు అందుతుందని, సాగర్ ఆయకట్టుకు ప్రత్యామ్నాయ నీటి వనరుగా తోడ్పడుతుందన్నారు.
రేపు స్వాతంత్ర దినోత్సవం రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు సీతారామ ప్రాజెక్టు యొక్క ఇనాగరేషన్ కి ఒప్పుకున్నారు. దానికి అర్జెంటుగా మనం డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ లేవు కాబట్టి భవిష్యత్తులో నాగార్జున సాగర్ ఆయకట్టుకి నీళ్లు ఇవ్వాలంటే గోదావరి జలాలు ఈ ఏనుకూరు లింక్ కెనాల్ ద్వారా ఇవ్వచ్చు అనేటటువంటి ఆలోచనతోటి మొన్న భద్రాచలం వచ్చినప్పుడు గౌరవ శాసనసభ్యులు, మంత్రులందరూ అడిగిన మీదట దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. కొద్దిగా ఆలస్యమైన వర్షాల వల్ల కావచ్చు, అదేవిధంగా భూసేకరణలో సమస్యల వల్ల కావచ్చు, అనుకున్న సమయానికి కొద్దిగా ఆలస్యమైంది. అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో పదిహేనవ తారీఖుకి ఆ యొక్క బాక్సులు ఆ గ్యాస్ పైప్ లైన్ కిందకి అమర్చాల్సినటువంటి అవసరం ఉంది. కష్టమైన రేయింబౌళ్ళు పనిచేసి అయినా సరే అది పూర్తి చేయమని చెప్పి అడుగుతున్నాం.